నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన పంచాశః సర్గః 49వ సర్గ. రాముడు గ్రామవాసుల మాటలు వినుచూ కోసలయందు గ్రామములు దాటుచూ పోవుట. వేదశ్రుతి స్యందికా నదులను దాటి సుమంత్రునితో సంభాషించుట. రామోపి రాత్రిశేషేణ తేనైవ మహదంతరం జగామ పురుష వ్యాఘ్ర పితురాజ్ఞామనుస్మరన్. పురుషశ్రేష్ఠుడైన రాముడు తన తండ్రి ఆజ్ఞను స్మరించుచు ఆ రాత్రి శేషమునందే చాలా దూరము ప్రయాణము చేసెను. తథైవ గచ్చతస్తస్య వ్యపాయాద్రజనీ శివా ఉపాస్య స శివాం సంధ్యాం విషయాంతం వ్యగాహత. రాముడు ఆ విధముగా ప్రయాణము చేయుచుండగా రాత్రి గడచెను. ఆ రాముడు మంగళకరమైన సంధ్యను ఉపాసించి దేశపు పొలిమేరలోనికి ప్రవేశించెను. గ్రామాన్ వికృష్ట సీమాంతాన్ పుష్పితాని వనాని చ పశ్యన్నతి యయౌ శీఘ్రం శనైరివ హయోత్తమైః శృణ్వన్ వచో మనుష్యాణాం గ్రామ సంవాసవాసినాం. ఆ రాముడు దున్నబడిన సీమాంతములు కల గ్రామములను పుష్పించిన వనములను చూచుచూ గ్రామములో నివసించిన మనుష్యుల మాటలు వినుచూ ఆ ఉత్తమాశ్వములతో శీఘ్రముగా ప్రయాణము చేయుచూ ఆ గ్రామాదులనన్నింటినీ దాటెను. రాజానం ధిక్ దశరథం కామస్య వశమాగతం హానృశంసాద్య కైకేయీ పాపా పాపానుబంధిని తీక్ష్ణ సంభిన్న మర్యాదా తీక్ష్ణ కర్మణి వర్తతే యా పుత్రమీదృశం రాజ్ఞః ప్రవాసయతి ధార్మికం వనవాసే మహాప్రాజ్ఞం సానుక్రోశం జితేంద్రియం. ఈ దశరథ మహారాజు కామమునకు వశుడైపోయినాడు. అయ్యో, క్రూరురాలు పాపాత్మురాలు అయిన కైకేయి ఈనాడు పాపకర్మలనే అవిచ్ఛిన్నముగా చేయుచున్నది. ధార్మికుడు, గొప్ప బుద్ధి కలవాడు, దయాశీలుడు, ఇంద్రియములను జయించినవాడు అయిన ఇట్టి రాముని వనవాసమునకై పంపివేయుచు క్రూరురాలైన ఈ కైకేయి కట్టుబాట్లను ఛేదించి ఎంతటి క్రూరమైన పనికి ఒడిగట్టినది.
కథం నామ మహాభాగా సీతా జనక నందిని సదా సుఖేష్వభిరతా దుఃఖాన్యనుభవిష్యతి. మంచి భాగ్యము కలది, ఎల్లప్పుడూ సుఖములకే అలవాటు పడినది అయిన జనకుని పుత్రిక సీత దుఃఖములను ఎట్లు అనుభవించునో. అహో దశరథో రాజా నిస్నేహ స్వసుతం ప్రియం ప్రజానామనఘం రామం పరిత్యక్తుమిహేచ్ఛతి. దశరథ మహారాజు దయలేనివాడై ప్రజలకు ఇష్టుడు, దోషరహితుడు, తన కుమారుడు అయిన రాముని విడవగోరుచున్నాడు. ఎంత ఆశ్చర్యము! ఏతా వాచో మనుష్యాణాం గ్రామ సంవాసవాసినాం శృణ్వన్నతి యయౌ వీరః కోసలాన్ కోసలేశ్వరః. కోసలాధీశ్వరుడైన ఆ వీరుడు గ్రామములోని వారును పల్లెలలోని వారును చెప్పుకొనుచున్న ఈ మాటలు వినుచూ కోసల దేశమును దాటెను. తతో వేదశ్రుతిం నామ శివవారివహాం నదీం ఉత్తీర్యాభిముఖ ప్రాయాదగస్త్యాధ్యుషితాం దిశం. పిమ్మట రాముడు పవిత్రమైన ఉదకము ప్రవహించుచున్న వేదశ్రుతి అను నదిని దాటి అగస్త్యుడు నివసించు దక్షిణ దిక్కు వైపు ప్రయాణము చేసెను. గత్వా తు సుచిరం కాలం తతః శివజలాం నదీం గోమతాం గోయుతానూపామతరత్సాగరంగమాం. అక్కడ నుండి చాలాసేపు ప్రయాణము చేసిన పిమ్మట రాముడు పవిత్రమైన జలములు కలది, జలముతో నిండిన ప్రాంతములలో గోవులతో నిండినది, సముద్రములోనికి ప్రవహించుచున్నది అయిన గోమతీ నదిని దాటెను. గోమతీం చాప్యతిక్రమ్య రాఘవ శీఘ్రగైర్హయైః మయూరహంసాభిరుతాం తతారస్యందికాం నదీం. రాముడు శీఘ్రముగా నడుచు గుర్రముల చేత గోమతీ నదిని కూడా దాటి నెమళ్ల చేతను హంసల చేతను ధ్వనింపచేయబడిన స్యందిక అను నదిని దాటెను. సమహీం మనునా రాజ్ఞా దత్వామిక్ష్వాకవే పురా స్ఫీతాం రాష్ట్రావృతాం రామో వైదేహీమన్వదర్శయత్. అక్కడ రాముడు పూర్వము మనుచక్రవర్తి ఇక్ష్వాకునకు ఇచ్చిన అనేక రాష్ట్రములతో కూడిన విశాలమైన భూమిని సీతకు చూపించెను. సూత ఇత్యేవ చాభాష్య సారథిం తమభీక్ష్ణశః హంసమత్తస్వర శ్రీమానువాచ పురుషర్షభః.
మదించిన హంస యొక్క ధ్వని వంటి కంఠధ్వనికల పురుషశ్రేష్ఠుడు శ్రీమంతుడు అయిన రాముడు సారథి అయిన సుమంత్రుని ఓ సూతా అని ప్రేమపూర్వకముగా పిలిచి ఇట్లు పలికెను. కదాహం పునరాగమ్య సరైవాః పుష్పితే వనే మృగయాం పర్యటిష్యామి మాత్రా పిత్రా చ సంగతః. నేను మరల వచ్చి తల్లిదండ్రుల దర్శనము చేసి ఈ సరయూ నదీ తీరమున పుష్పించిన వనమునందు ఎప్పుడు వేటాడెదనో. నాత్యర్థమభికాంక్షామి మృగయాం సరయూవనే రతిర్హ్యేషాతులా లోకే రాజర్షిగణ సమ్మత. వేట ఈ లోకములో సాటిలేనిది, రాజర్షులకు అంగీకారయోగ్యము ఆనందకరము అయిన క్రీడ. కాని సరయూ తీరమునందలి వనమున వేటాడవలెను అని నాకు అంతగా కోరిక లేదు. రాజర్షీణాం హి లోకేస్మిన్ రత్యర్థం మృగయావనే కాలే కృతాం తాం మనుజైర్ధ్వనినామభికాంక్షితాం. ఈ లోకమునందు వేట రాజర్షులకు ఆనందకరము. ఆయా కాలములందు ఇతర మనుష్యులును చేయుచుందురు. ధనుర్ధరులు దీనిని అధికముగా కోరుదురు. కాని నేను దానిని అంతగా కోరను. వివరణ: 16, 17 శ్లోకాల అర్థము ఉన్న పాఠమును బట్టి చెప్పబడినది, అంత సంగతముగా లేదు. అరణ్యము నుంచి వచ్చి ఈ సరయూ తీరములో ఎప్పుడు వేటాడుదునా అని 15వ శ్లోకంలో చెప్పి నాకు వేట అంటే ఇష్టము లేదు అని 16వ శ్లోకంలో చెప్పడానికి అర్థము లేదు. 17వ శ్లోకము కూడా సమన్వయం సరిగా సరిపోలేదు. ప్రాచ్య రామాయణంలోని పాఠం బాగున్నది. రాజర్షీణాం చ లోకేస్మిన్నభ్యస్యా మృగయావనే కాలే వృతానాం మనుజైర్ధ్వనినామభికాంక్షిణాం అత్యర్థమభికాంక్షామి మృగయాం శరయూవనే రతిర్హ్యేషా పరాలోకే రాజర్షిగణ సేవితా. రాజర్షులు ఆయా తగిన కాలాలలో అనుచరులతో కలిసి ధనుర్ధరులై మంచి ఆసక్తితో వనంలో వేటను అభ్యసించాలి. నాకు సరయూవనంలో వేటాడవలెను అనే కోరిక ఉన్నది. ఇది రాజర్షులు సేవించిన క్రీడ కదా అని ఈ శ్లోకాల భావము. సతమధ్వానమైక్ష్వాక సూతం మధురయా గిరా తం తమర్థమభిప్రేత్య యయౌ వాక్యముదీరయన్. రాముడు ఈ విధముగా ఆయా విషయములను గూర్చి మధురమైన వాక్కుతో ఆ సూతునకు చెప్పుచూ ఆ మార్గమునందు ప్రయాణము చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 49 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.